ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Veerukota మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ స్నేక్ వచ్చిందని కాల్ చేశారు. స్నేక్ చూసిన తర్వాత మాట్లాడదాము, అలా చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, నా వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది ఏ ఏరియా అనుకుంటున్నారు? మన భీమిలి పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి వైజాగ్ వెళ్ళే లైన్లో పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి వన్ కిలోమీటర్ లాంగ్లో ఉన్నదండి. ఇది ఏది ఏరియా పేరు చెప్పారు, నాకు సరి గుర్తు రాలేదు. సరేనండి, ఈ పెంకులు ఉన్నాయి కదండి, పనికిరాని చెత్త చెదారాలు మన ఇంటి చుట్టుపక్కల ఉన్నట్లయితే కంపల్సరీ పాములు వచ్చి చేరుతాయండి. ప్రతి ఇంటి వైపు కూడా పాములు నైట్ టైము వస్తుంటాయి, ఫ్రీగా ఉన్న దగ్గర వెళ్ళిపోతుంటాయి. కానీ ఇటువంటి చెత్త చెదారాలు ఉన్న దగ్గర మాత్రము పాములు అక్కడ దాక్కోవడానికి మా అవకాశం మనం ఇచ్చిన వారం అవుతాము. కాబట్టి దయచేసి ఇటువంటి పాడైపోయిన పెంకిల్ని ఉంచకుండా చాలా దూరంగా ఎక్కడో పా అదే తీసుకెళ్ళి పారేయండి. దయచేసి ఇటువంటివి ఎవరింటి పక్కన గోడల పక్కన కానీ ఎవరు వేసుకోకండి. సరైన కట్లపామే దొరికిందండి ఆ పెంకుల్లో. కట్లపాము అంటే ఇంగ్లీష్లో కామన్ క్రైట్ అంటారు. చాలా విషపూరితమైనదండి, చాలా ప్రమాదకరమైనది. దయచేసి ప్రతి ఒక్కరూ ఇంటి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో పిచ్చి మొక్కలు కానీ, పువ్వుల మొక్కలు కానీ, ఈ గడ్డి మొక్కలు కానీ దయచేసి పెంచుకోకండి. మీరు ఇవన్నీ పెంచుకున్నట్లయితే పాముల్ని కూడా మీరు పెంచుకున్నట్లే లెక్క.
ఆ, తీస్తున్నా.
చూస్తూనే ఉండండి, వీడియో పూర్తి చూడండి, మీకు అర్థమవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి ప్లీజ్ అండి.
ఫీలింగ్ బెటర్.
మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
వచ్చింది వస్తుంది వస్తుంది.
నేను భీమిలి స్నేక్ రెస్క్యూవర్ని.
ఎవర్రా మీరు అందరూ?
నా పేరు యూట్యూబ్లో టైప్ చేస్తే మనం చేస్తున్న సేవా కార్యక్రమాలన్నీ మీరు చూడగలుగుతారు.
ఆ పేక మీద పడిపోగలదు.
కొండలరావు కొమర అని యూట్యూబ్లో టైప్ చేస్తే చాలండి, మీకు
ఓకే నాన్న వీడియో తీయనంత
తీస్తున్నాను.
యూట్యూబ్లో నేను చేస్తున్న కార్యక్రమ సేవా కార్యక్రమాలన్నీ మీరు చూడగలుగుతారు. మీరు వీలైనంత వరకు చాలా ఎక్కువ మందికి షేర్ చేయండి. పాముల వల్ల ప్రతి ఏటా యాభై శాతం మంది పాము కాటుకి గురవుతున్నారండి. దయచేసి వీలైనంత వరకు మన వీడియోలు షేర్ చేశారనుకోండి, మనకు వీలైనంత వరకు కొంతవరకు పాముల నుంచి ప్రజలను, ప్రజల నుంచి పాములను కొంతవరకు రక్షించగలుగుతాము, కొంతవరకు సేవ్
తీస్తున్నాను.
అట్లా కదా, వాళ్ళు కూడా తీయాయి.
చేయగలుగుతాము. ఇది నా ఆలోచన, నా అభిప్రాయం. దయచేసి పాములు కనిపించిన వెంటనే కొట్టడానికి ట్రై చేయకండి. ఎలాగో నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన అవకాశం పాములు రక్షించడానికి
సైడ్లో రా జస్ట్
మనకు అవకాశం దొరికింది నా తల్లిదండ్రుల వల్ల.
అన్ని ఫోకస్, అన్ని ఫోకస్.
ఓకేనండి, చూస్తూనే ఉండండి, పూర్తి చూస్తూనే ఉండండి నా వీడియోను.
పైకి పైకి పైకి
సైడ్లో సైడ్లో సైడ్లో
పైకి ఎత్తురా. అన్ని హెడ్ కట్ అయిపోతుంది.
అని చెప్తున్నా, ఈ పాలే పెట్టి పెంచుతున్నారు నేను సునీల్ అని ఇక్కడ.
ఒకసారి ఆపు ఆపాలా ఆపా మాట్లాడండి బ్రో.
డేంజరస్.
అలా రోడ్డు మీద వచ్చేస్తారా?
నా రోడ్డు మీద తీసుకెళ్ళిపోయినాడు.
రోడ్కి వచ్చింది.
అలా లైట్ ఫోకస్ అటు సైడ్ అలా తిప్పుతూ ఉండు. ఈ పాముకా చూపించి తిప్పాలా, పాముకా చూపించి
వైర్ ఆగా, నిన్న తొందరగా వచ్చి మాట.
నీకు అసలు
జస్ట్ ఒకసారి లైట్ వస్తారు, నువ్వు జాగ్రత్తగా. దానికే డెవలప్ ఫ్లాష్. అలా కాదు, కాళ్ళలో పడిపోద్ది మళ్ళా.
అరే ఇది
అరే బాబు తరుణ్, ఆ బ్యాగ్ ఇక్కడ పెట్టు రోడ్డు మీద.
సునీల్ నువ్వు ఇటు వచ్చా.
అలాగే ఇక్కడ ఉందా రోడ్డు మీద పెట్టినా నా బ్యాగు.
రే సునీల్ సునీల్ నువ్వు ఇటు నేను రారా రే లైట్ వేయడానికి.
బ్యాగ్కి కన్నం పెట్టాలి, రెండు టికెట్లు ఏం పెట్టాలి.
దాని మీద వేయరా లైట్.
ఏంటి ఇది కట్లపాము, తెలుగులో, ఇంగ్లీష్లో కామన్ క్రేట్ అంటారు. చాలా డేంజర్ అండి, విషపూరితమైన పాము ఇది, చాలా ప్రమాదకరమైనది.
రే నువ్వు అన్ని
చాలా బాగా చూసారే.
సునీల్ the fighter.
ఇది ఇన్స్టాగ్రామ్ రీల్స్
ఇప్పుడైతే మా నాన్నగారు వచ్చారనే.
మనం కొంచెం పక్కన ఉండి ఇట్లా ఇట్లా కనిపించట్లేదు, ఫోకస్ అవ్వట్లేదు. కాదు కాదు కాదు,
కట్లపాము నాగుపాము కన్నా ప్రమాదమైనది ఇది. నాగుపాము కన్నా ప్రమాదకరమైనది.
ఎక్కడ చేస్తారు?
తీస్తే ఒకే యాంగిల్, అన్ని యాంగిల్ ఎడితే అన్ని ఎడిట్ చేసుకోవడం కష్టం.
అమ్మ అన్నది గుంట ఎంత
వెంకటరత్న పిన్ని అదేటి అందరూ
రండి, పామును పట్టాము,
ఉందమ్మా,
వెళ్ళిపోద్ది అంతుంది, అంత ఉందమ్మా భయమే ఇదా విషపురుగు.
సురక్షితమైన ప్రాంతంలో వదిలేదాము. ఈ పామును ఎవరు చూసారండి?
అగండి అతను చూశారు, అతని తర్వాత బాబు చూసారండి.
ఒకసారి ఇది పెట్టి మాట్లాడదాం.
బాగా అన్నదమ్మ గుంట ఉన్నది ఉన్నది అన్నది అది అన్నదమ్మ. ఉండలేక లోపలికి వేసేస్తుందా పిన్ని?
మళ్ళీ వదిలేస్తారండి అది.
వదిలేయాలి కదమ్మా.
ఏ మా డాడీని సైడ్
ఈ పామును ఎవరు చూసారండి?
నానా
మీరేనా?
డాడీ.
నానా సైడ్కి రావా?
బాబు ఒకసారి ఫోకస్ పెట్టవా?
మీరు సైడ్ రండి, సైడ్ రండి.
ఫోకస్ పెట్టినా? ఇది ఏ ఏరియా అండి?
గాడి వీధి
గాడి వీధి, భీమిలి అండి. ఇది విశాఖపట్నం జిల్లా. నాకు ఎవరు కాల్ చేశారండి?
ఏ ఇతను అరవింద్, ఇతను ఇతను
ఇగోండి
బాబు ఒకసారి రా నాన్న, ఒకసారి.
ఇతను లే, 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 లే.
బాబు నాకు ఎవరు కాల్ చేశారు? నువ్వేనా? ఈ అబ్బాయి నాకు కాల్ చేశాడండి.
ఏరియాలో ఏ పామైనా అతనే.
మీ పేరు? అరవింద్. నాకు కాల్ చేశాడు, నేను రావడం జరిగిందండి. ఇది చాలా డేంజర్ పాము అండి. ఇది విషపూరితమైన పాము. ఎలాగో బాగానే చూశారు. నేను రాకపోతే మీరు ఏం చేస్తారు బాబు? రా.
వెంకటరత్న పిన్ని అదే వెళ్ళిపోద్ది అంత ఉంది.
నేను రాకపోతే ఏం చేస్తారు మీరు?
ఏటి వెళ్ళిపోతే అంత ఉంది, ముత్యాలు చూపించాడు కదా.
ఉంటే చూపించాడు ఉంటుంది గుంట.
అమ్మ నేను రాకపోతే ఏం చేస్తారు మీరు?
ఏడు చేస్తామండి అలా
బాబు ఒకసారి ఫోకస్ పెట్టమని.
తెల్లవారు అలా తెలిగేసి ఉంటామండి.
మీరు చిన్నగా ఉండండి,
అమ్మ నేను రాకపోతే ఏం చేస్తారు మీరు?
ఏడు చేస్తామండి అలా
బాబు ఒకసారి ఫోకస్ పెట్టమని.
తెల్లవారు అలా తెలిగేసి ఉంటామండి.
మీరు చిన్నగా ఉండండి, సరిగ్గా ఉండండి.
మరి ఏం చేస్తాం, ఏం చేస్తాం, వేసుకుని పక్కన పెట్టుకుని నిద్ర వస్తుందండి.
అంత ఏటి చేస్తుంది? ఇంతకు ముందు ఒకసారి ఇంట్లోకి వచ్చి అలాగే ఉన్నా రాత్రి పగలను.
మా గుమ్మలోకి వచ్చేయండి రెండు చిన్నవి తొట్టలు ఇంత
నేను ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఒకసారి. ఒకసారి ఇంట్లో పెద్ద పొగలు రాత్రి పగలు ఉన్నాం అలాగని.
ఏదో బాబు వచ్చి బాగా సాయం చేస్తారు మాకు. నిద్ర పట్టదో అది ఏదో బాబు వచ్చి బాగా సాయం చేస్తారు మాకు. నిద్ర పట్టదో అది వెళ్ళిపోయిందో ఉన్నదో తెలీదు.
ఉన్నదనేది బాబు పెంకులకు ఉంది అమ్మ ఉంది అన్నది అది.
చాలు చాలు.
మంటలేసిన సైడ్లే ఆ మంటలు వేస్తే అన్నది ఉన్నది ఉన్నది నిలబడి లేక వెళ్ళిపోయింది.
ఏడు గరసీన ఎక్కడ ఉన్నాడు?
బాబు మనం వచ్చాము, పామును పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జనసంచారం లేని దగ్గర ఈ పామును విడిచిపెడతాము. ఓకే అండి, జై హింద్, జై భారత్.
బాబీ స్టార్ట్.
అని ఆ వీడియోలో ఏదో చెప్పాను, పర్లేదు మా నాన్న గురించి.
నాన్నగారేనా? హాయ్ గైస్, నా వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొండలరావు కొమర అని యూట్యూబ్లో టైప్ చేస్తే నేను చేసిన నేను చేస్తున్న సేవా కార్యక్రమం అన్నీ కనబడుతుంది. దయచేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.
వీడియోలో వచ్చావు.